అనగనగా ఒక అమ్మాయి ఉండేది. ఆమెకు జీవితంలో వచ్చే చిన్న చిన్న సమస్యలన్నా కష్టాలన్నా చాలా భయం. తాను ఇలా అనుకునేది, ఎప్పుడు ఏదో ఒక సమస్య వస్తూనే ఉంది, నేను వీటిని తట్టుకోలేకపోతున్నాను అని తన తండ్రితో ఏడుస్తూ బాధపడింది. ఆమె తండ్రి ఒక వంట మాస్టర్ అనగా చెఫ్. ఆయన నవ్వుతూ ఆమెను వంటింట్లోకి తీసుకెళ్లారు. మూడు వేరువేరు గిన్నెల్లో నీళ్లు పోసి స్టవ్ మీద పెట్టి బాగా మరిగించారు. నీళ్లు మరుగుతున్నప్పుడు ఆయన మూడు వస్తువులను ఆ గిన్నెల్లో వేశారు. మొదటి గిన్నెలో కొన్ని బంగాళదుంపలు వేశారు. రెండో గిన్నెలో కొన్ని కోడిగుడ్లు వేశారు. మూడో గిన్నెలో కొన్ని కాఫీ గింజలు వేశారు. ఒక ఇరవై నిమిషాల తర్వాత స్టవ్ ఆపి ఆ మూడింటిని బయటకు తీసి కూతురిని చూడమన్నారు. తండ్రి కూతురిని అడిగాడు, ఏం గమనించావు అని. అప్పుడు ఆమె ఇలా చెప్పింది, బంగాళదుంపలు మెత్తగా అయిపోయాయి, కోడిగుడ్లు గట్టిగా తయారయ్యాయి, కాఫీ గింజలు నీటిలో కలిసిపోయి మంచి సువాసనను రంగును ఇచ్చాయి. అప్పుడు తండ్రి ఇలా వివరించాడు, చూడు తల్లి, ఈ మూడు వస్తువులకు మరుగుతున్న నీరు అనే ఒకే రకమైన సమస్య అనగా కష్టం ఎదురయ్యింది. కానీ ఒక్కొక్కటి ఒక్కోలా స్పందించింది. బంగాళదుంప మొదట చాలా గట్టిగా ఉంది, కానీ కష్టం రాగానే మెత్తగా బలహీనంగా అయిపోయింది. కోడిగుడ్డు మొదట లోపల ద్రవంగా సున్నితంగా ఉంది, కానీ కష్టాన్ని ఎదుర్కోగానే లోపల చాలా గట్టిగా మారిపోయింది. ఇక కాఫీ గింజలు ఇవి చాలా ప్రత్యేకం. ఇవి కష్టంలో పడడమే కాకుండా ఆ కష్టమనే నీటిని తమకు అనుకూలంగా మార్చుకుని ఒక కొత్త రుచిని సువాసనను అందించాయి. తండ్రి మాటలు విన్నాక ఆ అమ్మాయి ఆలోచనల్లో పడింది. తన తండ్రి చెప్పిన ఉదాహరణ ఆమె మనసుకి బలంగా తాకింది. అప్పటి వరకు తాను చిన్న కష్టం రాగానే బంగాళదుంపలా కుంగిపోతున్నానని ఆమెకు అర్థమయ్యింది. ఆమె తన కళ్ళను తుడుచుకొని తండ్రితో ఇలా అంది, నాన్న, ఇప్పటి వరకు నేను సమస్యలను చూసి భయపడ్డాను, కానీ ఇకపై నేను ఆ కాఫీ గింజల్లా ఉంటాను. కష్టాలు నన్ను మార్చడం కాదు, ఆ కష్టాలనే నేను నాకు అనుకూలంగా మార్చుకుంటాను అని ధైర్యంగా చెప్పింది. ఆ రోజు నుంచి ఆమె తన జీవితంలో ఎదురయ్యే సవాళ్లను చూసి పారిపోకుండా ఎంతో ఆత్మవిశ్వాసంతో ఎదుర్కోవడం మొదలుపెట్టింది. చివరికి తాను అనుకున్న లక్ష్యాన్ని సాధించి అందరికీ ఆదర్శంగా నిలిచింది. ఎంతో సంతోషంగా జీవించసాగింది. మోరల్ ఆఫ్ the story. ఈ కథ ద్వారా నేను మీకు తెలపాలనుకున్న నీతి ఏమిటంటే, జీవితంలో కష్టాలు అందరికీ వస్తాయి. కానీ ఆ కష్టాలు వచ్చినప్పుడు మనం బంగాళదుంపలా బలహీనపడకూడదు, కోడిగుడ్డులా కఠినంగా మారిపోకూడదు. కాఫీ గింజల్లా ఆ కష్టాన్ని ఒక అవకాశంగా మార్చుకొని మన వ్యక్తిత్వాన్ని మరింత గొప్పగా తీర్చిదిద్దుకోవాలి. ప్రతి విషయం గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎక్కువగా ఆలోచించకుండా అన్ని విషయాలను ఎక్కడికి అక్కడ వదిలేసుకుంటూ వెళ్ళిపోతే జీవితం చాలా సంతోషంగా ఉంటుంది.
మరి మీరేమంటారు ఫ్రెండ్స్? ఈ కథ మీకు నచ్చిందా? ఎలా ఉంది అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయండి. కథ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా షేర్ చేయండి. ఇంకెన్నో మంచి కథల కోసం ఇప్పుడు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.